చెప్పండి సార్.
ఈ నెల 27వ తారీఖు నాడు వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ జన్మించి, బీఆర్ఎస్ పార్టీ పుట్టి 25 సంవత్సరాలు సరిగా జరుపుకుంటా ఉన్నాం. ఆ 25 సంవత్సరాలు నిండినటువంటి సందర్భంలో రజతోత్సవ సభ వరంగల్ ఎల్కతుర్తి దగ్గర జరుగుతూ ఉంది. ఈ బహిరంగ సభకు ప్రతి ఒక్కరూ తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలుతో పాటు కేసీఆర్ గారి అభిమానులందరూ కూడా ఈ సభకు వచ్చి జయప్రదం చేయాలని చెప్పి నేను ప్రజలందరికీ రెండు చేతులెత్తి నమస్కారం చేస్తానున్నాను. ఎందుకంటే 25 సంవత్సరాలు నిండినటువంటి సందర్భంలో ఒక రాజకీయ పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ 25 సంవత్సరాలు రజతోత్సవం జరుపుకుంటుంది కాబట్టి మనం 25 సంవత్సరాల్లో పార్టీ పుట్టినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం కొరకు, తెలంగాణ రాష్ట్రం సాధించాలన్నటువంటి ఒక సంకల్పంతో మన పార్టీ పుట్టిందే తెలంగాణ రాష్ట్రం తీసుకురావటానికి కొరకు. బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఉన్నదే తెలంగాణలో. ఈ తెలంగాణ రాష్ట్రం వేరు చేసుకొని గతంలో సమైక్యాంధ్రుల పాలనలో తెలంగాణ ప్రజలు హింసించబడ్డరు, వంశించబడ్డరు, అణగదొక్కబడ్డరు. ప్రాణాన్ని పణంగా పెట్టి ఆఖరికి కేసీఆర్ గారు చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చి తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి ఆ పార్టీ నాయకుడు, వ్యవస్థాపక అధ్యక్షుడు మన కొరకు, మన రాష్ట్రం కొరకు రాష్ట్రం తీసుకొచ్చి 10 సంవత్సరాల్లో ప్రపంచంలోనే, దేశంలోనే దిక్సూచిగా ఏర్పడ్డటువంటి తెలంగాణ. అగో తెలంగాణ, ఇగో తెలంగాణ, తెలంగాణ ఎట్లా జరుగుతుందో చూసిరండి. రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, మహిళలకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, నేతన్నలకు కానీ, యాదవులకు కానీ, ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఉన్నటువంటి, ఓసీలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఈ రకంగా 10 సంవత్సరాల ప్రభుత్వం మరి ఏర్పడి తెలంగాణ మరి మ్యాప్లో, పటంలో కూడా ఒక దిక్సూచిగా అందరి తెలంగాణ వైపు తీసుకొచ్చిందంటే అది కేసీఆర్ గారితో సాధ్యమైంది. అందుకొరకు ఇవాళ కేసీఆర్ గారు ఈ రజతోత్సవ సభకు మరి మనందరం వెళ్ళి కేసీఆర్ గారి సభను, ఈ మహాసభను జయప్రదం చేయాలి. జయప్రదం చేసిన తర్వాత మన ఊళ్ళలోకి వచ్చి మళ్ళీ కేసీఆర్ గారే కావాలి, కారే రావాలి, సారే కావాలి, మళ్ళా ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు బతికి బయటపడాలంటే అది ఒక కేసీఆర్ గారితోటి, అది కారు గుర్తు పార్టీతోటి సాధ్యమైతుందని చెప్పి మనము ప్రజలలోకి తీసుకెళ్ళటానికి ప్రజలందరూ కూడా వచ్చి జయప్రదం చేసి మరి మన గ్రామాలలో, వార్డులలో ఈ యొక్క చర్చ జరగటానికి కొరకే ఈ సభ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రజలారా, రెండు చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి వరంగల్ సభను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!